మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణలో భాగంగా ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రైవేటీకరణ చేస్తామని చెప్తున్న ఈ మెడికల్ కాలేజీలు మళ్ళా ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వమే వాటిని నడపాలనే ఒక ఉద్యమాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినారు. ఈ సందర్భంగా మనం ఇప్పటికే కోటి సంతకాల సేకరణ చేపట్టడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రైవేటీకరణపై పోరాటాలను దినదినము ఉధృతం చేస్తూ ఈ ప్రైవేటీకరణను నిలుపుదల చేసే విధంగా మరి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి పేద ప్రజలకు మేలు చేసే దిశగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తును పేదలకు మంచి భవిష్యత్తును అందించాలి పేద విద్యార్థులకని, రాబోయే దినాల్లో వై వైద్యం అనేది చాలా ప్రాధాన్యత కలిగిన ఒక వ్యవస్థ. ఈ వైద్య వ్యవస్థను పేద ప్రజల ద్వారా ఇంకా విద్యార్థులకు అందుబాటులో తీసుకుని వచ్చి కోట్లాది రూపాయలు మరి వాళ్ళు ఈ యొక్క ఫీజుల ద్వారా కట్టకుండా కేవలం మరి ఈ మెడికల్ కాలేజీల ద్వారా మరి ఫ్రీ సీట్స్ ప్రొవైడ్ చేసి ఉచితంగా విద్య విద్యను ఇచ్చే విధంగా ఆయన ఆ రోజు అడుగులు వేసి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. వీటికి విరుద్ధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈ ప్రైవేటీకరణ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆపుదల చేయకపోతే మన విద్యార్థుల భవిష్యత్తు, పేద విద్యార్థి ప్రత్యేకంగా పేద విద్యార్థుల భవిష్యత్తు, ఎవరైనా డాక్టర్ కోర్సు చదవాలనుకుంటే మరి డాక్టర్లు కావాలనుకుంటే మనం చూస్తూ ఉన్నాం ప్రైవేట్ కాలేజీల్లో కోట్లాది రూపాయలు వెచ్చించి ఈరోజు డాక్టర్లు అయ్యే పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇందులో ఈ ప్రభుత్వం ఒక కుట్ర పన్ని కేవలం ఉన్న వాళ్లకు మాత్రమే విద్య లభించే విధంగా ఈరోజు చాలామంది ఆర్థికంగా ఎదిగిన వారికి మాత్రమే వైద్యులయ్యే అవకాశాన్ని మరి ఈ ప్రభుత్వం కల్పించే దిశగా అడుగులు వేసింది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే దినాల్లో తప్పకుండా వైద్యం అనేది చాలా అవసరము. మనం గమనిస్తూ ఉన్నాం, రోజు రోజుకి రకరకాలుగా మరి వ్యాధులు ప్రబలిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా వైద్యులు అందుబాటులో ఉండే విధంగా ఆయన మరి ఈ పదిహేడు కాలేజీలో తీసుకుని వచ్చి మరి విద్యను అందించే దిశగా అడుగులు వేస్తే ఈరోజు అందుకు భిన్నంగా ముందుకు పోతున్న ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఈ యొక్క వ్యవస్థను ప్రైవేటీకరణ కాకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పో పోరాటాలు సాగిస్తూ ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచే దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతాం. కాబట్టి అందులో భాగంగా ఈ నెల పన్నెండవ తారీఖున, యాక్చువల్గా పదకొండవ తారీఖు ఉండింది, ఒకరోజు పోస్ట్పోన్ చేయడం జరిగింది. పన్నెండవ తారీఖున ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి తాలూకా హెడ్ క్వార్టర్స్లో, అంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో భారీ స్థాయిలో ఊరేగింపుతో మనమందరం కూడా కదిలి ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకుని వచ్చి ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేసి ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా మరి ఈ యొక్క ఉద్యమాన్ని పెద్ద స్థాయిలో తీసుకుపోతే తప్ప అది సాధ్యపడదని తెలిసి మరి రోజు రోజుకి ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తూ కోటి సంతకాల సేకరణ అయితేనేమి, అదేవిధంగా మరి ఈ ఉద్యమాల ద్వారా, ఈ ధర్నాల ద్వారా ఖచ్చితంగా ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్నాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నాను, ఇది ఏదో ఒక మన పార్టీకి లాభదాయకంగా ఉంది అని ఆలోచన పక్కన పెట్టి పార్టీతో పాటు మన భవిష్యత్తు కూడా, మనందరి భవిష్యత్తు, పేద విద్యార్థుల భవిష్యత్తు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పైన ఆధారపడి ఉంది కాబట్టి అందరినీ కూడా మరి అన్ని వర్గా వర్గాల వారిని, అన్ని పార్టీల వారిని కూడా మనము కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు జరగబోయే పన్నెండవ తారీఖు పది గంటలకి ఆ ఉద్యమాన్ని, అంటే ఆ ఊరేగింపును మరి స్టార్ట్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఆఫీస్ దగ్గరికి వస్తే ఇక్కడి నుంచి కదిలి వెళ్ళి మరి ఆర్డీఓ ఆఫీస్లో వినతి పత్రాన్ని మనం సమర్పించేది. ఇంతకుముందు కూడా గతంలో చాలా కార్యక్రమాలు చేశాం. ఇక్కడి నుంచి మోటార్ బైక్స్ ర్యాలీతో వెళ్ళి తర్వాత అక్కడ టీటీడీ కళ్యాణం దగ్గర మనం లాస్ట్ టైం కూడా ఏ విధంగా మనము కార్యక్రమం జరిపినామో అదే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి పెద్ద స్థాయిలో మన పార్టీ శ్రేణులు, నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, అభిమానులు, మరి విద్యార్థి విభాగం వారు, మరి అందరూ కూడా అందరినీ కలుపుకొని ముందుకు సాగి ఈ యొక్క కార్యక్రమాన్ని మన గుంతకల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ప్రతి నాయకుని కూడా, ప్రతి కార్యకర్తను, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను కూడా నేను కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఒకరు ఇద్దరు వచ్చి ఏదోలే ప్రతిసారి చేస్తూ ఉన్నాం ప్రోగ్రాము, మరి ఏదో ఒకరు పోతే సరిపోతుందని చెప్పేసి అది అలా ఆలోచన చేస్తే మనం పొరపాటు చేసిన వాళ్ళు అవుతాం. తప్పకుండా పెద్ద స్థాయిలో గతంలో జరిగిన మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమాల కంటే రెట్టింపు ఉత్సాహంతో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామం నుంచి ఎన్ని పనులున్నా కూడా ప్రతి వార్డు నుంచి తక్కువలో తక్కువ అంటే ఒక్కో వార్డు నుంచి యాభై మందికి తక్కువ లేకోకుండా భారీ స్థాయిలో మరి మనం ఈ యొక్క ర్యాలీని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీడియా ముఖంగా, మరి పత్రికా ముఖంగా, మన సోషల్ మీడియా ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మెసేజ్ని పంపి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను ఆశిస్తూ, ఈరోజు ఈ పోస్టర్ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మనం అందరం కూడా ఒక ఆలోచన అయితే ఉంది. ఏమని, మనం ఎక్కువ ప్రోగ్రాములు చేస్తూ ఉన్నాము, అంటే నెలలో రెండు మూడు ప్రోగ్రాములు చేస్తూ ఉన్నాము కాబట్టి ఇవి కొంత ఇబ్బందికరంగా ఉందని. కానీ ఈ ప్రోగ్రాం పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం అయినప్పటికీ కూడా దీనిలో ఉన్న ఉద్దేశాన్ని మనం గమనించండి. ఇది మన పార్టీకో లేకపోతే మన కేవలం మనకే ఉపయోగపడుతుంది అనేది కాదు. ఇది పార్టీకత పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి కూడా మన సంతకాల సేకరణ మరి బస్టాండ్ ఏరియా రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర పాత బస్టాండ్ ఏరియాలో పెట్టినప్పుడు మనం అనుకున్నది వెయ్యి పదహైదు నూరు సంతకాలు ఎక్స్పెక్ట్ చేసే దాదాపుగా ఆరు వేల నుంచి ఏడు వేల సంతకాలు మనం సేకరించగలిగినామంటే ప్రజల్లో ఒక దీనిపైన ఒక ఆలోచన అనేది వాళ్ళ మెదడులో బయలుదేరింది. ఖచ్చితంగా మనము వాళ్ళని ఖచ్చితంగా మనం ఇన్వైట్ చేసి పిలుచుకుని వస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేందుకు సంసిద్ధంగా ఉన్నారు. దయచేసి మీరందరినీ కూడా నేను కోరుకునేది ప్రతి ఒక్కరిని కూడా పిలిచండి. ఇది పార్టీ ప్రోగ్రాం కంటే మనందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపయోగపడే ప్రోగ్రాము. బీజేపీ వాళ్ళకి ఉపయోగపడుతుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఉపయోగపడుతుంది, మరి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి ఉపయోగపడుతుంది, అన్ని రాజకీయ పార్టీలకు ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా ఈవెన్ ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మన సంతకాల సేకరణప్పుడు వచ్చి స్వచ్ఛందంగా ఇది ఒక మంచి కార్యక్రమం, తప్పకుండా దీనికి మేము మద్దతు ఉంటుందని చెప్పేసి సంతకాలు చేసి మరి వాళ్ళందరూ కూడా మనకు ఒక కొత్త ఉత్సాహాన్ని నింపిన మాట వాస్తవమే. గ్రామాల్లోనూ వార్డులోనూ గతంలో కూడా మన మీటింగ్ ద్వారా చెప్పినాను, ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండాలి. ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా పార్టీకి మంచి ఊపు తీసుకుని వచ్చి అన్ని విధాలా మనం ముందుకు సాగే విధంగా మీరు ప్రయత్నం సాగించాలని ఇక్కడ చేసిన ప్రతి నాయకులకు, రాని నాయకులకు కూడా, రాని పార్టీ క్యాడర్కి కూడా నేను ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాను. Thank you very much.
ఒక చిన్న.